సంటి పిల్లల్ని ఎత్తుకొని వచ్చిన ఈడ ఉందా నాయన తన్ను మిషన్ కాడ నుంచి. ఆడ ఇంట్లో సామాన్లు ఉన్న గడ్డను వేసుకొని సార్ అంటే వేసుకొని ఎలా రా గడ్డకని చెప్పి అన్నీ దాని కింద కూలి చేసిండు సార్. ఈతలు పెట్టుకున్న తెచ్చుకోండి అని బయట ఇసిరేసిండు. నువ్వు నువ్వు నీ పట ఉందే, నీ ఆకిర ఉందే, నీది ఏముంది తే గడ్డకు అన్నాడు. మాకేం లేదు సార్ అని గడ్డకి వెళ్ళి అంతే ఇంట్లో ఉన్నా.
చూడండి, యథార్థ సాక్షి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్న ఏ అభ్యంతరము ఇప్పుడు వచ్చింది. నిరుపేదల పాపం వీళ్ళు దేవుడి సేవ చేసుకుంటుంటారు.
ఆ, నాయన ఏ దిక్కు లేకనే ఈడ ఉన్నాం సార్ మేము.
ఏదో దేవుడి సేవ దేవుడి కోసం పాపం.
జీ జీతంలే అన్నం తినడం, సేవ చేసుకోవడం అంతే.
ఏం లే, నాయన సేవ చేసుకుంటే తినుకుంటా పడి ఉన్నాం.
ఈరోజు ఇలా పరిస్థితి ఏంది?
ఉమ్.
ఇటువంటి నిరుపేదలు పాపం దేవుడి సేవ చేసుకుంటూ ఇక్కడ అన్నదానం చేసుకుంటూ ఆ దేవుడే సర్వస్వం అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళ పరిస్థితులను, ఇటువంటి పేదలను ఏదైతే మానవ సేవే మాధవ సేవ, పేదలను కాపాడుకోవాలి, పేదలను ఇట్లా అసమానత దళితులను పేదలను కాపాడితే హిందూ ధర్మం బాగుపడుతుంది. కాశీనాయన ప్రయత్నం చేస్తంటే వాళ్ళ ఇల్లే గుల్చేసి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మారండి మత మార్పిళ్ళని, మత మార్పిళ్ళని తోసేస్తున్నారు హిందువుల్ని ఇట్లాంటి పనులు చేసి. కాశీనాయన క్షేత్రాన్ని కనుక కూల్చేస్తే ఈ ప్రాంతంలో మత మార్పిళ్ళకి తిరిగేముంది ఇక ఈ ప్రాంతం అంతా కూడా. కనుక మత మార్పిళ్ళను ప్రోత్సహించడానికి ఈ కాశీనాయన క్షేత్రాన్ని కుట్రవన్నీ కూల్చేస్తున్నారు.
క్షేత్రంగా మార్చాలని.
క్రైస్తవ క్షేత్రంగా మార్చాలని చూస్తున్నారు.